అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీగా ఉన్న కారణముగా ధార్మిక విద్యా విషయాలు నేర్చుకోవాలన్నా తెలుసుకుందామన్నా సమయం, అవకాశం అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ మార్గాలు దొరకడం లేదు. అందుకోసమే ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి ఖుర్ఆన్ ఆన్లైన్ క్లాసులు మనకి కనబడుతున్నాయి. అయితే ఆ ఖుర్ఆన్ ఆన్లైన్ క్లాసుల్లో కూడా ఈ ధార్మిక జ్ఞానం అంటే ఈ ఖురాన్ యొక్క విద్య, ఈ ఖురాన్ యొక్క విద్యతో పాటు ధార్మిక విషయాలు కూడా తెలియజేస్తే ఇంకా ఎక్కువగా మనం అల్లాకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగా ముఫ్తీ అబ్దుల్ బాసిత్ గారు ఖురాన్ అరబీలో చదవడం ఎలాగా, అదే విధముగా ఉర్దూ మాట్లాడటం మరియు ఉర్దూ చదవడము, నమాజ్ యొక్క సూరాలు, నమాజులో చదివే దువాలు, అతి ముఖ్యంగా మనం మన జీవితంలో అనేకమైనటువంటి ధార్మిక సమస్యలలో సతమతమవుతూ ఉంటాం. అలాంటి ధార్మిక విషయాలు తెలపడం అనేది చేయడము కోసం ఖుర్ఆన్ ఆన్లైన్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ ఆన్లైన్ ఖుర్ఆన్ క్లాసులు మీరు చదవాలి, మీరు కూడా ధార్మిక జ్ఞానం పొందాలి అని చెప్పి అనుకుంటే స్క్రీన్ మీద ఏదైతే ముఫ్తీ అబ్దుల్ బాసిత్ గారి యొక్క నెంబర్ ఇవ్వడం జరిగిందో దయచేసి ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఫీజు సర్వసాధారణంగా ఉంటుంది. అంటే మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు మనం ఫీజు కట్టి నేర్చుకునే విధంగానే ఉంటుంది. చాలా పెద్ద ఫీజులు అయితే ఉండవు. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.